హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Natural star Nani pan India director Sujeeth కాంబినేషన్లో ఒక కొత్త చిత్రం రాబోతోంది. దసరా సందర్భంగా అక్టోబర్ 2న ఈ సినిమా పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నారు. డిసెంబర్ నుంచి షూటింగ్ ప్రారంభమై వచ్చే ఏడాది డిసెంబర్లో ఈ సినిమాను విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. న్యాచురల్ స్టార్ నాని ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి అతి తక్కువ సమయంలోనే భారీ పాపులారిటీ అందుకున్నారు. ఒకవైపు హీరోగా నటిస్తూనే మరొకవైపు కొత్త వారిని ఎంకరేజ్ చేస్తూ కొత్త టాలెంట్ను తెలుగు సినీ పరిశ్రమకు పరిచయం చేస్తున్నారు. అలా ఆ చిన్న చిత్రాలతో భారీ సక్సెస్ కూడా అందుకుంటున్న విషయం తెలిసిందే. అలా చిన్న సినిమాలను నిర్మిస్తూ నిర్మాతగా కూడా సక్సెస్ అయ్యారు నాని. సుజీత్ దర్శకత్వంలో నాని కొత్త మూవీ. మరొకవైపు వరుస సినిమాలు ప్రకటిస్తూ ప్రేక్షకులను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇటీవల హాయ్ నానా, సరిపోదా శనివారం హిట్ 3 అంటూ ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈయన ఇప్పుడు the Paradise అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. మరొకవైపు తన కొత్త మూవీని కూడా ప్రకటించనున్నారు. అందులో భాగంగానే తన కొత్త సినిమాకు సంబంధించిన పూజా కార్యక్రమాలను దసరా రోజు నిర్వహించాలని ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. అసలు విషయంలోకి వెళ్తే ప్రముఖ డైరెక్టర్ సుజీత్ దర్శకత్వంలో నాని తన కొత్త సినిమా చేయబోతున్నారు. ఈ సినిమా పూజా కార్యక్రమాలను అక్టోబర్ 2ను దసరా సందర్భంగా గ్రాండ్గా నిర్వహించి ఆ తరువాత డిసెంబర్ నుంచి షూటింగ్ మొదలుపెట్టనున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, వచ్చే ఏడాది డిసెంబర్లో ఈ సినిమాను రిలీజ్ చేయాలని మేకర్స్ భావిస్తున్నారు. ఈ చిత్ర నిర్మాతల విషయానికి వస్తే నిహారిక ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై వెంకట్ బోయనపల్లి నిర్మిస్తున్నారు. ఇదివరకే ఈ నిర్మాతలు నానితో శ్యామ్ సింగరాయ్ సినిమా చేసి మంచి విజయాన్ని అందుకున్న విషయం తెలిసిందే. ఇప్పుడు మళ్లీ నానితో సినిమా చేయబోతుండడంతో అంచనాలు కూడా పెరిగిపోయాయి. ఇకపోతే ఈ సినిమాకు సంబంధించిన పూర్తి వివరాలు కూడా త్వరలోనే తెలియనున్నట్లు సమాచారం. 29 టార్గెట్ ఫిక్స్ చేసిన జక్కన్న. అయోమయంలో మహేష్. సుజీత్ విషయానికి వస్తే రన్ రాజా రన్ సినిమాతో భారీ పాపులారిటీ అందుకున్న ఈయన ప్రభాస్తో సాహో సినిమా చేసి పాన్ ఇండియా డైరెక్టర్గా పేరు సొంతం చేసుకున్నారు. అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్తో ఓజీ సినిమా చేసి పర్వాలేదు అనిపించుకున్నారు. ఇక ఇప్పుడు నానితో కొత్త సినిమా చేయబోతున్నారు. అయితే ఈ సినిమాకి భారీ బడ్జెట్ కేటాయించడమే కాకుండా భారీ యాక్షన్ సన్నివేశాలతో ఈ సినిమాని రూపుదిద్దుతున్నట్లు సమాచారం.
మరి వీరిద్దరి కాంబినేషన్లో రాబోతున్న ఈ సినిమా ఎలాంటి సక్సెస్ అందుకుంటుందో చూడాలి. The Paradise cinema విశేషాలు. నాని the Paradise cinema విషయానికి వస్తే, శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో రాబోతున్న ఈ చిత్రం 1980లలో సికింద్రాబాద్లో ఒక అణగారిన వివక్షకు వ్యతిరేకంగా పోరాటం ఎలా చేయబడింది అనే కథాంశంతో రాబోతోంది. ఊహించని నాయకుడి మార్గదర్శకత్వంలో పౌరసత్వం కోసం అక్కడి ప్రజలు పోరాట తీరును ఈ సినిమా ద్వారా చూపించబోతున్నారు. నాని సుజీత్ కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. నిహారిక ఎంటర్‌టైన్‌మెంట్స్ బ్యానర్లో రూపొందుతున్న ఈ చిత్రం సినీ అభిమానులకు ఒక గొప్ప విందు అవుతుందని భావిస్తున్నారు. పూర్తి వివరాలు త్వరలోనే వెల్లడి కానున్నాయి.